మొత్తం అటు సైడ్ వెళ్ళిపోవడం వల్ల మనకి ఇట్లా బయట కనబడుతున్నాయి. సో ఆల్మోస్ట్ ఇది భూమి లోపల ఉండే. సో మనకి వాటర్ ఫ్లో వల్ల పైన ఉన్న మట్టి వాటరు సో కొట్టుకపోయి ఇలా మనకి ఫాసిల్స్ కనబడడం జరుగుతుంది.
ఎటు? అది కూడా అదే అటు వచ్చి ఉన్నది అటు.
ఇవి మనకు తోస్తుంటే వెళ్తాయి అన్న.
తవ్వుతా ఉంటే వెళ్తాయి.
లేనట్టుంది.
ఆ రోజు ఫోటోలు కాకుండా వీడియోస్ తీసినావా ఏమన్నా? వీడియోస్ ఎవరైనా తీసిండ్లా మన దాంట్లో? వినబడుతుందా? సో ఫెన్సింగ్ టైప్ ఉండాలంటే, ఫెన్సింగ్ టైప్ ఉంటే మనకి దీనికి డ్యామేజ్ కాకుండా. ఒక టీం వచ్చింది హైదరాబాద్ నుంచి, చూపిస్తుంది సార్.
దీన్ని తీసుకెళ్ళచ్చు అన్న మేము ఏమైనా చిన్నది గిన్నెది?
ఎంత పెద్ద?
Fossils, wood fossils and animal fossils. అది now we have identified. 1970sలో ఇటు సైడ్ ఆదిలాబాద్ సైడ్ ఎక్కువ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని ఒక కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసే డిపార్ట్మెంట్ ఇక్కడ ఎక్కువ పనిచేశారు. So now also we are requesting them. ఒక నెల ముందు కూడా రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక టీం వచ్చి చూశారు. సో ఇక్కడ ఎక్కువ ఫాసిల్స్ ఉంది, మనం ఎక్కువ ప్రొటెక్ట్ చేయాలి. 6 కోటి సంవత్సరం ముందుకు ఇక్కడ ఉన్న జంతువులు అన్నీ, జంతువులు చెట్లు అన్నీ ఇప్పుడు ఫాసిల్స్ అలాగా మెయింటైన్ అవుతుంది. ఇది చాలా అద్భుతమైన విషయం మనకి, రేర్ థింగ్. అండ్ స్టడీస్ అన్నీ, రీసెర్చ్ అన్నీ ఈ బేసిస్లో ఉంది. సో ఇదన్నీ రిజర్వ్ మనము ప్రొటెక్ట్ చేయాలి. ముఖ్యంగా Tiryani areas, Ginadari side and Kondapalli area. Kondapalli ఏరియాలో Pranahita basin is filled with wood fossils.
దాంతోపాటు కూడా మనము ఎక్కువ మీరు ఎన్క్రోచ్ చేయకండి, అది అన్ని ఫాసిల్ ఎవిడెన్స్ అన్నీ స్పాయిల్ అవుతుంది, అదన్నీ కూడా ఇప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేసి ఉన్నాము. On the other side, Maharashtra side, they have protected their fossils. చాలా మంచి ప్రొటెక్షన్ ఇచ్చారు. ఒక ఫెన్సింగ్ చేసుకున్నారు, ఆ ఏరియా డిక్లేర్ చేశారు, ఇది అన్ని ఫాసిల్ ఏరియా అని. మన సైడ్లో ఇంకా ఆ ప్రయత్నం చేయలేదు. Now survey లెవెల్లో ఉంది. అండ్ జూ అటు సైడ్ హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ నెహ్రూ జూ పార్క్లో కూడా అక్సెప్ట్ చేశారు. ఏదేది ఫాసిల్ అక్కడ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు, పిల్లలు రీసెర్చ్ చేస్తారు, అక్కడే చూస్తారు. అది కాకుండా పెద్ద పెద్ద ఫాసిల్స్ ఉంది అంటే ఇక్కడే మెయింటైన్ చేద్దాము, ప్రిజర్వేషన్లు ప్రొటెక్షన్లు ఆ ప్లానింగ్ స్టేజ్లో ఉంది. But survey it will take another 3-4 months. చేసిన తర్వాత ఏ ఏరియా ఇయర్ మార్క్ చేసి అది ఫెన్స్ చేసి అది ప్రొటెక్ట్ చేస్తాం. అది మనకు ఉన్న మా తెలంగాణలో ఇటు సైడ్ ఒకే ప్లేస్లో animal fossil and wood fossils అదన్నీ దొరికింది. వాళ్ళు జిఎస్ఐ టీం ఏం చెప్పారంటే, ఇంత చెట్టు దొరికిందంటే అనిమల్ ఫాసిల్ దొరకన ఎక్కువ ఛాన్సెస్ ఉంది, అది డైనోసార్ పాసిబిలిటీస్ ఎక్కువ ఉంది, అది మనము చేసుకోవాలి, కాపాడాలి అని చెప్పారు.